Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. మరి ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించడం జరిగింది వివిధ పత్రికల్లో. ఆ కథల నుండి ఒకటొకటిగా మీకు పరిచయం చేస్తున్నాను. ఈరోజు నేను పరిచయం చేస్తున్నటువంటి కథ పేరు పెళ్లి చూపులు. నేను రాసే కథలన్నీ కూడా సమాజానికి సంబంధించి సరదాగాను సందేశాత్మకంగాను ఉంటాయి. మరీ సీరియస్గాను అలాగా నేను రా రాయను. ఏ సందేశమైనా ఈజీగా ఇవ్వాలని అనుకుంటూ ఉంటాను నేను. ఈ నేపథ్యంలో రాసినటువంటి కథ పెళ్లి చూపులు కథ. పెళ్లి చూపులు అనగానే మనకి చదువుకోవడానికి, వినడానికి కూడా సరదాగానే ఉంటుంది. సో ఈ కథ ఎలా స్టార్ట్ అవుతుందంటే, చక్రవర్తి అనేటువంటి అబ్బాయిని వాళ్ళ తల్లి, చక్రవర్తి ఇంకా లేవకుండా అలా మొద్దు నిద్ర నిద్రపోతున్నావేంట్రా, పెళ్లి చూపులకు వెళ్ళాలి కదా, ఈరోజు పది గంటలకల్లా వెళదాం అనుకున్నాం కదా, లే నువ్వు తొందరగా లేవాలి అని చెప్పి గట్టిగా మాట్లా అంటుంది. అలా గట్టిగా తల్లి జానకి అనమాట ఇక్కడ. తల్లి జానకి చెప్పిన మాటకి చక్రవర్తి నిద్రపోతున్న వాడల్లా కళ్ళు తెరిచి చూస్తాడు. ఏమ్మా ఈరోజు అయితే పెళ్లి చూపులకు వెళ్ళటం తప్పదంటావా అని అడుగుతాడు. అడిగితే పనులు కూడా ఉన్నాయమ్మా అని చెప్తుంటాడు. ఇంకా ఏంట్రా పనులు, నువ్వు చదువుకున్నావు, నీకు చక్కగా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ అయ్యావు, నీకు ఇంకా పనులే ఉంటరా, జీవితంలో సెటిల్ అవ్వాలి, పెళ్లి చూపులకు వెళ్ళాలి, ఇప్పుడు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, ఇంకా ఇంకా పనులు అంటావేంటి అని చెప్పేసి అంటుంది. అలా కాదులే, తొందరగా రెడీ అవ్వు, నువ్వు ఇంకా ఏం వంకలు పెట్టకు అని అంటుంది. అనేసి తను వంట చేసుకోవటానికి వంటింట్లోకి వెళ్ళిపోతుంది జానకి. అప్పుడు చక్రవర్తికి తన కష్టాలన్నీ గుర్తొస్తాయి. తల్లి చెప్పింది కదా, నువ్వు చదువుకున్నావు, కష్టపడి జాబ్ సంపాదించుకున్నావు, ఇవన్నీ చేసావు కదరా అని అన్నప్పుడు అవన్నీ నిజంగానే ఒకటొకటిగా గుర్తొస్తాయి అన్నమాట. అలా గుర్తొచ్చినప్పుడు నిజమే కదా, నేను చాలా కష్టపడి ఒక డిసిప్లిన్లో పెరిగి జాబ్ సంపాదించుకున్నాను, సో నెక్స్ట్ లైఫ్లో కూడా సెటిల్ అయితే పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు అని చెప్పి అనుకుంటాడు చక్రవర్తి. తండ్రి పేరు రామారావు గారు, ఆయన కూడా అదే వర్క్ చేస్తూ ఉంటారు.
కూతురు ఉంటుంది శిల్ప. చక్కటి కుటుంబం. అటువంటి కుటుంబంలో శిల్ప కూడా చక్రవర్తిలానే చక్కగా చదువుకుంది, అన్నయ్యని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. జానకి రామారావు గారు ఇద్దరు కూడా చక్కటి అన్యోన్య దాంపత్యంలో ఉంటారు. మరి ఇటువంటి చక్కటి కుటుంబంలో అభి అభివృద్ధి అనేది ముందుకి సాగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఆ డెవలప్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తల్లి జానకి కూడా ప్రత్యేకమైన మమకారం ఉంటుంది పిల్లల మీద. ఈ ఇట్లా ఈ నేపథ్యంలో తండ్రి రామారావు గారు స్కూల్ టీచర్గా పనిచేస్తూ మళ్ళీ ట్యూషన్స్ చెప్తూ ఇలా కష్టపడి చక్రవర్తిని సెటిల్ చేసి శిల్పను కూడా చక్కగా చదివించటం, అలాగా పట్టుదలతో ఆ ఇంట్లో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతున్నప్పుడు ఈ పెళ్లి చూపుల కార్యక్రమం పెట్టుకున్నారు. సో ఏరా చక్రవర్తి, ఇంకా నువ్వు రెడీ అవ్వలేదా అని చెప్పేసి తండ్రి కూడా అడుగుతాడు. ఏం లేదు నాన్నగారు, పావు గంటలో నేను రెడీ అయిపోతాను, వచ్చేస్తాను అని చెప్పి అంటాడు. అక్కడికి ఒక సమస్య సాల్వ్ అయింది. సరే వెళ్ళిపోయారు అమ్మాయి దగ్గరికి, పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళారు వీళ్ళు. వెళితే పెళ్లి కూతురిని చూపిస్తారనమాట, అమ్మాయిని చూపిస్తారు. నొయ్యారంగా నడుచుకుంటూ వస్తుంది అమ్మాయి. కథలో అలాగే రాస్తాం కదా, ఒయ్యారంగా చక్కగా నడుచుకుంటూ వస్తుంది అమ్మాయి వినయంగా. ఆ అమ్మాయి వైపు చక్రవర్తి చూస్తాడు. తర్వాత శిల్ప కూడా, శిల్ప అంటే చక్రవర్తి చెల్లెలు, తను కూడా అమ్మాయిని చూస్తుంది. అన్నయ్య అమ్మాయిని చక్కగా చూసుకో, జాగ్రత్తగా చూడు, మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏవో డౌట్స్ అడుగుతావు, మళ్ళీ మాకు గుర్తుండవు అని చెప్పి చెప్తుంది. చక్రవర్తి కూడా తను అమ్మాయి వైపు చూస్తాడు. చూసినప్పుడు అమ్మాయి ఎలా ఉంటుందంటే మనసులో అనుకుంటాడు, బాగానే ఉంది మనిషి, చక్కటి పర్సనాలిటీ ఉంది, మరి లావుగా లేదు, మరి సన్నగా లేదు, మరి హైటు అలా కూడా లేదు, చక్కగా సరిపడా ఫిజిక్తో అమ్మాయి బాగుంది అని చెప్పేసి బాగానే ఉంది అని అనుకుంటాడు. శారీ అది చూస్తాడు. లైట్ గ్రీన్ కలర్ శారీలో వనదేవతలాగా ఉంది, మంచి గోల్డ్ ఆర్నమెంట్స్ అవి వేసుకుని హుందాగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. అయితే ఇక వాళ్ళు మాట్లాడతారు, ఆ అమ్మాయి పేరెంట్స్ మాట్లాడతారు, మాకు ఈ హైదరాబాద్లో చాలా అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఆ తర్వాత పొలాలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, ఈ ఊర్లో బంగళాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం అడిగితే అది మీకు మీకు ఇచ్చి ఇచ్చేస్తాం. మా అమ్మాయి మీకు నచ్చినట్టయితే మీకు ఏది కావాలంటే మీరు కోరుకోండి, మీకు అవన్నీ ఇచ్చేస్తామని చెప్పి పరందా అమ్మాయి గారు అనేటువంటి ఆయన అమ్మాయి తండ్రి రామారావు గారితో అంటాడు.
సో వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్తూ ఉంటారు. పరందమ్మాయి గారు అంటే ఇతను అమ్మాయి తండ్రి, అతని దగ్గర ఒక రకమైన హుందాతనం, దర్పం, అటువంటి డిగ్నిటీ అవన్నీ కనిపిస్తాయి, కొట్టొచ్చినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. సరే, అవన్నీ కూడా గమనిస్తారు. ఆ పరందమ్మాయి గారి భార్య ఉంటుంది కదా, పార్వతి తన పేరు, తను కూడా పెద్దంచు పట్టు చీర కట్టుకుని చాలా హుందాగా చాలా రిచ్ లుక్లో కనిపిస్తూ ఉంటుంది. సరే, ఎంతవరకు చదువుకున్నావమ్మా అని చెప్పి ఆ పెళ్లి కూతుర్ని అడుగుతుంది తిను. అడిగితే జానకి అడుగుతుంది, ఇంకా నీ పేరేంటమ్మా అని కూడా అడుగుతుంది. అడిగితే నా పేరు లావణ్య, నేను డిగ్రీ వరకు చదువుకున్నాను అని చెప్తుంది. అయితే చక్రవర్తి అనుకుంటాడు, ఈ అమ్మాయి గొప్పింట్లో పుట్టింది కాబట్టి కొంచెం దర్పంగా మాట్లాడుతుంది, కాస్త కూస్త గర్వం కూడా ఉంది. సో చదువుకున్నది డిగ్రీనే అయినా చాలా హుందాగా చెప్తా ఉంది, కొంచెం అటువంటి మనస్తత్వం ఆ గొంతులో కనిపిస్తుంది అని చక్రవర్తి మనసులో అనుకుంటాడు. అయితే ఈ అమ్మాయికి తనంటాడు, ఆ అమ్మాయి తండ్రి అంటారు, మా అమ్మాయికి అయితే ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదండి, డిగ్రీ వరకు చదువుకు, అందుకే డిగ్రీ వరకే చదివించాము, మాకు అసలు ఉద్యోగాలు అటువంటి వాటితో సంబంధం లేదు అని చెప్పి చెప్తాడు. సరే, ఇంతలో ఇంట్లో ఉన్నటువంటి సర్వెంట్స్ నౌకర్లు ఉంటారు, అందరికీ ఐస్ క్రీమ్స్ సర్వ్ చేస్తారు, వాళ్ళంతా కూడా తీసుకుంటారు. తర్వాత ఇంకా ఆస్తుల గురించి మాట్లాడుకుంటారు. ఆ అమ్మాయి తండ్రి, మా అమ్మాయికి అందం ఉంది, చదువు ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, కాబట్టి మీరు మీ చాయిస్ ఏంటో చెప్తే మనం ముందుకెళ్తాం అని అంటారు. సో కాసేపు ఉండిగా, సరే సార్ మేము వెళ్తాము, ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ విషయం మీకు చెప్తాము అని చెప్పి అబ్బాయి తండ్రి రామారావు గారు చెప్తారు. అలా అవుతుంది. వాళ్ళు ఆటోలో వెళదాం అనుకుంటారు, చక్రవర్తిను రామారావు గారు శిల్ప ఆటో వెళ్తుంటే వెళదాం అనుకుంటారు. అయితే ఈయనేమంటారంటే రామారావు గారు, అరే అరే అలా వెళ్ళకండి, మా కారు ఉంది, మేము మా కారులోనే దింపుతాము అని చెప్పి అంటారనమాట. రామారావు గారు ఏమో నువ్వు వద్దండి పర్లేదు మేము ఆటోలో వెళ్ళిపోతాం అని సున్నితంగా తిరస్కరిస్తారు, ఆటోలో వెళ్ళిపోతారు. సో అక్కడికి ఒక పెళ్లి చూపుల కార్యక్రమం చక్రవర్తికి అయిపోయింది. సరే, ఇంటికి వెళ్ళగానే అడుగుతారు చక్రవర్తిని వాళ్ళ నాన్నగారు, చక్రవర్తి ఏమైంది, నువ్వు చూసావు కదా మ్యాచ్, దాని మీద నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అడుగుతారు. అడిగితే చక్రవర్తి సైలెంట్గా ఉంటాడు. ఏం చక్రవర్తి సైలెంట్గా ఉన్నావేంటి, మనం వెళ్ళొచ్చాం కదా, చెప్పు నీ అభిప్రాయం ఏంటి చెప్పు, అందులో తప్పేముంది అంటాడు.
అయితే అమ్మాయి బాగానే ఉంది కానీ నాన్నగారు నాకైతే సూట్ సూట్ కాదు, సూటబుల్ కాదు అని అంటాడు. సూటబుల్ ఏంటిరా, అమ్మాయి అన్నీ బాగున్నప్పుడు నీకు సూటబుల్ ఏంటి అని అంటే, లేదు నాన్నగారు, నా మనస్తత్వానికి మన ఫ్యామిలీకి తనకు తను సూటబులే కానీ మనకు సూటబుల్ కాదు అని చెప్తాడు. నొచ్చుకుంటారు రామారావు గారు. అక్కడ తండ్రి తల్లి జానకి ఉంటుంది కదా, అదేంట్రా అంత గొప్ప సంబంధం అయితే అది సూటబుల్ కాదంటావేంటి అని చెప్పి అని అంటుంది. శిల్ప కూడా అంటుంది, ఏంటన్నయ్యా అమ్మాయి బాగుంది కదా నువ్వేం కాదంటావేంటి అని చెప్పి శిల్ప అంటుంది. సో వీళ్ళు ముగ్గురు చూసే యాంగిల్ వేరు, చక్రవర్తి చూస్తున్న యాంగిల్ వేరుగా ఉంటుంది. సో అలా కాసేపు మౌనం తర్వాత ఏం చెప్పాలో చక్రవర్తికి అర్థం కాల. సరే అలా ఉంటుంది. ఓ నెల రోజులు అలా గడిచిపోతుంది. గడిచిపోయిన తర్వాత రామారావు గారి దృష్టికి మరొక సంబంధం వస్తుంది. సో అలా చూస్తున్నప్పుడు మరొక సంబంధం వస్తే అది చక్రవర్తితో చెప్తాడు. చక్రవర్తి ఇంకో సంబంధం వచ్చిందిరా, పోనీ ఈ సంబంధమైనా సెట్ అయితే మనకు అంతే చాలు కదా అని వెళదాం పదా అని చెప్పి అందరు కలిసి మళ్ళీ వెళతారు. అక్కడ విశ్వనాథం గారు సాదరంగా ఆహ్వానిస్తారు. అయితే ఆ విశ్వనాథం గారు income tax officer. So income tax officer అయినా ఈ చక్రవర్తి వెళ్ళి నమస్తే చెప్తారు చెప్తాడు. అది సరే ఓకే అంతా బాగానే ఉంది. మళ్ళీ అమ్మాయిని చూపిస్తారు. ఆ అమ్మాయి చూస్తాడు చక్రవర్తి, అమ్మాయి వైపు చూస్తాడు. చక్కటి కలరు, మంచి రూపం, కొత్త మోడలు బంగారు చైను మెలమెలా మెరిసిపోతూ లేటెస్ట్ మోడల్తో ఉంటుంది. మంచి శారీ, లేటెస్ట్ మోడల్ శారీ కట్టుకుంటుంది. ఇవన్నీ ఆడంబరంగా చాలా బాగున్నాయని చక్రవర్తి అనుకుంటాడు. జనరల్గా పెళ్లి చూపుల్లో డైరెక్ట్గా చూసేది అదే విషయాలు కాబట్టి చక్రవర్తి చూశాడు. సరే అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడినట్లు, కష్టం అనేది తెలియకుండా తల్లిదండ్రులు పెంచినట్టు, ఏ కష్టాన్ని కూడా ఆమె తట్టుకునే పరిస్థితిలో లేనట్లు, అందువలన డిగ్రీ వరకే చదివించామండి, ఇంకా మా అమ్మాయికి ఉద్యోగం అక్కర్లేదు కాబట్టి డిగ్రీ సరిపోతుంది అనుకున్నామని తల్లిదండ్రులు చెప్పడం వింటాడు చక్రవర్తి. ఇంకా ఆస్తి విషయం, మాకు నాలుగు ఫ్యాక్టరీలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, తోటలు ఉన్నాయి. ఇక అమ్మాయికి అయితే ఏం తక్కువ చేయం, మీకు ఎలా కావాలంటే అలాగా ఇస్తాము అని చెప్పి విశ్వనాథం గారి భార్య పార్వతి చెప్తుంది. నీ పేరేంటమ్మా అని చెప్పి అడుగుతుంది జానకి. గీత అని చెప్తుంది అమ్మాయి. పేరు బాగుంది అని చెప్పి జానకి అనుకుంటుంది.
అప్పుడు అందరూ అనుకుంటారు, ఈ అమ్మాయి అయితే చక్రవర్తికి నచ్చుతుంది అని చెప్పి రామారావు గారు అనుకుంటారు, భార్య అనుకుంటుంది, శిల్ప అనుకుంటుంది, అందరూ అనుకుంటారు. సరే, ఇంటికి వచ్చేస్తారు. చక్రవర్తి, ఎరా ఎలా ఉందిరా మ్యాచ్, అమ్మాయి బాగుంది కదా అని చెప్పి అడుగుతుంది జానకి. బాగుందమ్మా, అమ్మాయి బాగుంది, కానీ నాకు సూటబుల్ కాదమ్మా అంటాడు. నాకు తగినట్టు లేదమ్మా. అదేమిట్రా నీకు తగ తగినట్టు ఉండడం ఏంటి, సూటబుల్ ఏంటి, అన్నీ చక్కటి క్వాలిఫికేషన్స్ ఉన్న అమ్మాయిని సూటబుల్ కాదంటావేంటి అని కేకలేస్తుంది తల్లి. ఏమన్నా లోపం ఉందారా అమ్మాయిలో కానీ అని అడుగుతుంది. లోపం ఏమీ లేదమ్మా, అమ్మాయిలో లోపం ఏమీ లేదు, కానీ నాకు తగినది కాదు అమ్మాయి అని అంటాడు. మరి ఇది ఒక్కటి సమస్య అని చెప్పి రామారావు గారు చాలా బాధపడతారు. రెండు మంచి సంబంధాలు చూస్తే రెండు మంచి సంబంధాలు కూడా కాదని నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, ఎలాగరా మరి? అయితే ఇక్కడ నాకు తెలిసిన ఒక మ్యాచ్ ఉంది, అతను గవర్నమెంట్ ఆఫీసులో క్లర్క్గా చేస్తున్నాడు ఒక అతను. వాళ్ళకు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఏమో లెక్చరర్గా జాబ్ చేస్తుంది. అయితే మరి అది ఏమన్నా చూస్తావా అని అడుగుతాడు. అడిగితే అలాగే నాన్నగారు అంటాడు చక్రవర్తి. సరే, ఇదైనా ఏమైనా సెట్ అవుతుందేమో అని రామారావు గారి అభిప్రాయం. ఆ మరుసటి రోజే వీళ్ళంతా కలిసి మళ్ళీ ఆ ఇంటికి వెళ్తారు. అయితే జానకి అంటుంది ఆ అమ్మాయిని చూసి, నీ పేరేంటమ్మా అంటుంది. అలేఖ్య అని చెప్పి చెప్తుంది. చాలా మృదువుగా వినయంగా చెప్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి మాటలకి చక్రవర్తి తలెత్తి ఆ అమ్మాయి వైపు చూస్తాడు. చూడగానే ఒక రకమైనటువంటి అనుభూతి, ఒక తెలియని ఒక మృదు భావన కలుగుతుంది. అలేఖ్య చక్కని పేరు. అమ్మాయి చామంచాయ రంగులో ఉంటుంది, లేత ఆకుపచ్చ శారీలో చాలా చక్కగా ఉందనుకుంటాడు. ఆ అమ్మాయి తండ్రి రఘురామ్, ఆయన ఏమంటారంటే, మాది మధ్యతరగతి కుటుంబం అండి, నేను క్లర్క్ ఉద్యోగం చేస్తున్నాను, మాకు ఎటువంటి ఆర్థిక స్వావలంబన లేదు, నేను కష్టపడి అలేఖ్యను చదివించాను, అలా అనేకంటే అలేఖ్య కష్టపడి చదువుకుందంటాం ఇంకా బాగుంటుంది అని చెప్పి అంటాడు. అలా అనగానే చక్రవర్తి అలేఖ్య వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. అలేఖ్య కూడా నవ్వుతుంది. ఈ మధ్యనే లెక్చరర్ జాబ్ కూడా వచ్చిందండి పాపకి అని చెప్తారు.
సరే, ఇవన్నీ విని చక్రవర్తి చాలా సంతోషపడతాడు. సరే, కాసేపు ఆగి ఇంటికి వెళ్ళిపోతారు. మూడో పెళ్లి చూపులు అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ తల్లిదండ్రులు చక్రవర్తిని అడగరు ఈసారి. చక్రవర్తి తల్లిదండ్రులతో చెప్తాడు, నాన్నగారు నాకు అలేఖ్య నచ్చిందండి, నేను ఆ అమ్మాయిని చేసుకుంటానని చెప్తాడు. వీళ్ళంతా ఆశ్చర్యపోతారు. అదేంట్రా, రెండుసార్లు చక్క చక్కటి అందమైన అమ్మాయిలు, బాగా గొప్పింటి వాళ్ళు, విలాసవంతమైన స్త్రీలని చూసావు, వాళ్ళనేమో వద్దన్నావు, ఇప్పుడు ఈ పూర్ ఫ్యామిలీ ఇది, వీళ్ళేదో చాలా కష్టాలు పడి పైకి వచ్చారు, ఇప్పుడు కూడా కష్టాలే పడుతున్నారు వాళ్ళు, మరి ఏంటి పరిస్థితి, వీళ్ళు ఏమో నచ్చుతున్నారు, ఈ అమ్మాయి నచ్చుతున్నారు అని చెప్పి నచ్చుతుందని చెప్పి చెప్తున్నావు, ఏంటి పరిస్థితి, నాకేం అర్థం కావట్లేదు అని తల్లిదండ్రులు అడుగుతారు. అప్పుడు చక్రవర్తి చెప్తాడు, నాన్నగారు అలేఖ్య స్వభావం బాగుంది, నిరాడంబరంగా సింపుల్గా ఉంది, తను తను ఏది కోరుకోదు, జస్ట్ కష్టపడి జాబ్ చేస్తుంది, కుటుంబం కొంచెం పేద పరిస్థితిలో ఉంది, పేదరికం తప్పేం కాదు, కష్టాలు తెలిసిన వాళ్ళకి అడ్జస్ట్ లైఫ్లో అడ్జస్ట్ అవ్వడం తెలుస్తుంది, కాబట్టి అటువంటి కుటుంబం అయితేనే మనకి మంచిది. మరి తల్లిదండ్రులు కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, అమ్మాయి కూడా అలా పైకి వచ్చింది. ఈ విలాసవంతమైన జీవితాలు, ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు చులబెడతాను, ఇవన్నీ మనం తట్టుకోలేము నాన్నగారు. కాబట్టి ఏదైనా ఒక చిన్న వస్తువు కొన్నా అలేఖ్య అయితే సంతోషపడిపోతుంది, ఏదో పెద్ద కారు కొన్నా విమానం కొన్నా పై విలాసవంతమైన స్త్రీలకి పెద్దగా ఏం పట్టించదు పట్టదు, నాకైతే ఇలా చిన్న కుటుంబంలో సంతోషంగా గడపటం ఇష్టం అని చెప్తాడు. పైగా ఒక్కొక్కసారి ఆ గొప్ప వాళ్ళని చేసుకున్నప్పుడు ఏదైనా చులకన మాట మనల్ని మాట్లాడినప్పుడు మనకు బాధ కలుగుతుంది, ఆ ఛాన్స్ వాళ్ళకి మనం ఎందుకు ఇవ్వాలి అని కూడా అంటాడు. అప్పుడు చక్రవర్తి తండ్రి చక్రవర్తిలో ఉండేటువంటి వ్యక్తిత్వాన్ని, భావగర్భితంగా ఉండేటువంటి అతని ఆలోచనలు, అతని విశాల హృదయము అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకుని అలేఖ్య చక్రవర్తిలో వివాహానికి ఏర్పాట్లు జరిగిస్తాడు. తల్లిదండ్రుల అంగీకారంతో వివాహం జరుగుతుంది. అలాగ చక్రవర్తి తన యొక్క పెళ్లి చూపుల కార్యక్రమాన్ని ముగించుకుని వైవాహిక జీవితంలో అడుగుపెట్టడం అనేది ఈ కథలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత. ఒక చక్కటి సందేశాన్ని సమాజానికి అందించానన్న తృప్తి నాకుంది. ఎందుకంటే మనం పెళ్లి చూపుల్లోకి వెళ్ళినా, ఒక వైవాహిక సంబంధాన్ని ఆహ్వానించిన అందులో నిజమైనటువంటి ఒక లక్ష్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వివాహాలే నేడు మన్నుతాయి. నేటి సమాజంలో ఎక్కడ చూసినా డైవర్స్ కేసులు, నువ్వెంతంటే నువ్వెంత అలాగా ఉంటున్న నేపథ్యంలో ఇద్దరు చక్కటి అవగాహన కలిగి అండర్స్టాండ్ చేసుకుని రాజీ పడి మంచి జీవితాన్ని గడిపి చక్కటి ఫ్యామిలీగా మారితే కనుక నేటి సమాజం చక్కటి ఆనందమయమైనటువంటి సమాజంగా, ఆరోగ్యకరమైనటువంటి సమాజంగా పరిడవిల్లుతుందని చెప్పి నా నమ్మకం. అది కథ ముగింపు. ఈ కథ అమ్మ మాసపత్రికలో అక్టోబరు రెండు వేల ఐదులో ప్రచురించబడింది. మరి నేను చాలా సంతోషపడ్డాను ఇప్పుడు ఈ కథ మీ ముందు ఉంచినందుకు. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. నా కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కథని పూర్తిగా చూడండి. సో రేపు మరో కథతో ముందుకు వద్దాం. ఇట్లు కథా రచయిత్రి Mary Krupabai. Thank you very much. మరి నా కథ సంపుటి ఎలా ఉంటుందనేది రోజు చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు ఎవరైనా అడిగితే నేను పంపగలను. కథాంజలి వంద కథలతో ఉంటున్నటువంటి ఇది సంపుటి. ఇది నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డి జరుగుతుంది దీని మీద. నాగార్జున యూనివర్సిటీలో రెగ్యులర్ స్టూడెంట్ పిహెచ్డి చేస్తున్నారు. పిహెచ్డి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అప్పుడు నాకు ఐడియా వచ్చింది, సరే ప్రతి కథ మన సొసైటీకి అప్లై పంపించుదాం, ప్రజెంట్ చేద్దామని చెప్పి ఒక ఆలోచన వచ్చి మీకు ప్రతి కథని పరిచయం చేస్తున్నాను. So thank you very much. Okay, నమస్తే.